పెన్షనర్స్ కర్నూలులో ధర్నా చేస్తున్నారు. భారీ సంఖ్యలో వచ్చారు పెన్షనర్స్ అందరూ. తమ డిమాండ్లు నెరవేర్చాలని అడుగుతున్నారు.
పెన్షన్ల ఐక్యత, పెన్షన్ల ఐక్యత, పెన్షన్ల ఐక్యత, పెన్షన్ల ఐక్యత, పెన్షన్ల ఐక్యత. న్యాయమైన కోరికలు, న్యాయమైన కోరికలు, న్యాయమైన కోరికలు. పెన్షన్ల ఐక్యత, పెన్షన్ల ఐక్యత. We want justice. We want justice. We want justice. DRS, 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 PRC, PRC, PRC. న్యాయమైన కోరికలు, న్యాయమైన కోరికలు, న్యాయమైన కోరికలు. We want justice. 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 న్యాయమైన కోరికలు, న్యాయమైన కోరికలు, న్యాయమైన కోరికలు. We want justice. We want justice. We want justice. పెన్షన్ల ఐక్యత, పెన్షన్ల ఐక్యత.
రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం రాష్ట్ర Associate President, All India State Government Pensioners Federation ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు దేశంలో అన్ని జిల్లా కేంద్రాలలో ఈ ధర్నా కార్యక్రమం జరుగుతున్నది. మన డిమాండ్స్లో ప్రధానమైనవి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫైనాన్స్ బిల్తో పాటు వ్యాలిడేషన్ అమెండ్మెంట్ అమలు చేస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ చాలా నష్టపోతారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ భారీగా నష్టపోయే అవకాశం.
వాయిస్ వచ్చే లోగో సెంటర్లో పెట్టాలి మారకు పడుతుంది. రోడ్డు మధ్యలో.
కేంద్రంలో 8వ పిఆర్సి ఏర్పాటు చేయాలి. అలాగే మన రాష్ట్రంలో కూడా 12వ పిఆర్సి
ఓకేనా?
తక్షణము నియమించాలి. అలాగే ఇంటరీమ్ రిలీఫ్ కూడా ఇవ్వాలి.
సరే, నాదే ఫస్ట్ పెడతా, ఆయనదే ఇంకా.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగులు, పెన్షనర్ల కొరకు కాంప్రహెన్సివ్ హెల్త్ స్కీమ్ అమలు చేయాలి. మన రాష్ట్ర ప్రభుత్వం డిఏ బకాయిలతో పాటు అన్ని బకాయిలు తక్షణం చెల్లించాలి.
చెయ్యి రెండు లోగోలు పెద్ద విషయం అవుతా.
రైల్వేస్ మరియు తిరిగి రాయితీలు ఏర్పాటు రాయితీలు ఇవ్వాలి. ముఖ్యంగా కమ్యూటేషన్ పీరియడ్ను అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు ఇదివరకు నిర్ణయించిన 15 సంవత్సరాలకు బదులు 11 సంవత్సరాలకి తగ్గించాలి.
జిల్లా ప్రెసిడెంట్, ఇంతకుముందు మా అసోసియేట్ ప్రెసిడెంట్ కరీం గారు చెప్పారు. నా పేరు ఎంవి సుబ్రహ్మణ్యము. కానీ ఇక్కడ మేము యాక్టివిటీస్ చాలా ఇదిగా చేస్తున్నాము. ముఖ్యంగా మాకు చాలా కాలం నుంచి అందరికీ తెలిసిన విషయమే, ఆంధ్రప్రదేశ్లో కానీ మొత్తం దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మాకు ఇవ్వాల్సిన అరియర్స్ అవన్నీ పెండింగ్ చాలా డిమాండ్స్ ఎక్కువ ఉన్నాయి. వాటిని సర్దేలా అది కాకుండా లాస్ట్ పే కమిషన్లో మాకు అన్యాయమే జరిగింది. మామూలు తగ్గించారు పే కమిషన్ అంటే మనకు ఆర్థిక పరిస్థితులు బట్టి పెంచుతారు, కానీ ఆ పే కమిషన్లో మాకు రివర్స్ పే కమిషన్ ఇచ్చేసి మాకు అడిషనల్ క్వాంటంలో కూడా తగ్గించారు. సరిగ్గా 3% ఐఆర్లో కూడా 4% తగ్గించారు. మాకు చాలా అన్యాయం జరిగింది. ఇంతకుముందు ప్రభుత్వం ఇచ్చింది దాన్ని తగ్గించారు కాబట్టి చాలా బాధాకరంగా ఉంది. కనుక వాటినంతా రెస్టోర్ చేసి ఈ ప్రభుత్వం చెల్లిస్తుందని ఆశతో నమ్మకంతో మేము వారిని మేము కోరుకున్నాము. అసలుకి కష్ట సమస్యలు ఆ రాష్ట్రంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మా పెన్షన్ అభివృద్ధి కార్యక్రమం కూడా కొంత చూడాలని చెప్పేసి వేల లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నారు. సంతోషమే, రాష్ట్రం అభివృద్ధి చెందితే. కానీ దాంతోపాటు మేము కూడా ఈ వయసులో ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు ఉంటాయి కాబట్టి దయచేసి మాకు కూడా చెల్లించమని ప్రభుత్వాన్ని మరీ మరీ మీ మీడియా ద్వారా కోరుకుంటున్నాము.
Right sir.
ప్రభుత్వము డైరెక్ట్గా ప్రవేశపెట్టకుండా ఇండైరెక్ట్గా ఆర్థిక బిల్లులో ఈ సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్కు ఈ ఇప్పుడు ఏర్పాటు చేసిన 8th pay commission arrears వర్తించవు, అసలు 8th pay కమిషనే వర్తించదని డైరెక్ట్గా ప్రవేశపెట్టకుండా ఇండైరెక్ట్గా ఆర్థిక బిల్లులో దొంగతనంగా ప్రవేశపెట్టి లోక్సభలో ఆమోదం పొందింది. రేపో మాపో రాజ్యసభలో ఆమోదం పొందితే అది కానీ చట్టం అయితే ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మెడ మీద కత్తిలాగా పడుతుంది. అది అంటువ్యాధిలాగా ఆల్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఒక బ్రహ్మాండమైన ముప్పు ఉంది. ఇవి ఎటువంటి క్వార్టర్స్, ఈ పిఆర్స్ బిల్లులు ఇవి కాదు, ఈ పెన్షన్స్ వర్తించేదే అనే ఒక భయంకరమైన కత్తి మా మీద వేలాడుతుంది. అతి త్వరలో స్టేట్ గవర్నమెంట్ మీద కూడా వేలాడుతుంది. కాబట్టి మా ఒకటే ఒక డిమాండ్, ఈ చిన్న చిన్న డిమాండ్లు వద్దు, క్వార్టర్స్, ఈ ఈహెచ్ఎస్ కార్డులు కాదు, పే కమిషన్ వర్తించాలి. ప్రజెంట్ పనిచేసే ఉద్యోగులకే కాకుండా రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా పే కమిషన్ వర్తించాలని ఒకటే ఒక single demand, only one single demand. మిగతా మంది చిన్న చిన్న వేస్ట్ పనికిరాని డిమాండ్లు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక సంబంధమైన ఉద్యోగస్తులు రిటైర్డ్ అయిన వాళ్ళకు ఉన్న జీతము ఇప్పుడు 30,000 ఉంటే 30,000 ఆగిపోతారు, 20,000 ఉంటే 20,000 ఆగిపోతారు. ఎటువంటి ఎదుగుదల ఉండదు. ఈ వీళ్ళేమో దగ్గర పడుతుంటారు ఆర్థిక పరిస్థితుల వలన. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వము ఆ బిల్లును ఆ చట్ట రూపంలో తేకుండా రద్దు చేయాలని ఈ ఒక్క డిమాండే త్రూఅవుట్ ఇండియాలో ఇది అతి త్వరలో మనం పెన్షనర్స్ అసోసియేషన్ అంతా కలిసి ఇది సాధించుకుంటేనే మనం ముందుకు పోయే మనగడానికి నేను.